ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సోషల్ మీడియా పోస్టుల మీద అరెస్టుల పర్వాన్ని కొనసాగించుకుంటూ వస్తూ ఉంది. న్యాయస్థానాలు ఎన్నిసార్లు ఆక్షేపించినా, ఎన్నిసార్లు మట్టికాయలు వేసినా, చివరి కొన్ని కేసులు సిబిఐకి ఇస్తూ ఉన్నా ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే పెద్దగా మార్పు కనిపిస్తున్నట్లు లేదు. ఎందుకంటే రాజకీయ బాసులు అధికారంలో ఉన్నవాళ్ళు అన్ని విధాలు అండగా ఉంటారు అనే ధైర్యమే కాబోలు, లేకుంటే ఇంకేమన్నా ప్రయోజనాలు ఏమో తెలియదు. కానీ సోషల్ మీడియా అరెస్టులు అయితే కొన్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. తాజాగా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు చేసిన ఫిర్యాదు మేరకు మాజీ deputy chief minister Amjad Basha బాషాతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, వాళ్ళ పిఏ కాజా మీద కూడా కేసు ఫైల్ అయింది. అయితే దీని గురించి నిన్న మాట్లాడుకున్నాం, చూశారు, ఒక సీఐ కేసులు పెట్టారు అని, తక్షణం ఆయనను వీఆర్కి పంపించారు అని తెలుగుదేశం పార్టీ వాళ్ళ రాచగురువు పత్రిక రాసుకుంటూ వచ్చింది, ఎస్పీని టార్గెట్ చేసుకొని. ఆ సీఐ మీద వేరే క్రమశిక్షణ చర్యలు ఏవో తీసుకుంటే దీనికి ముడిపెట్టుకుంటూ రాసుకుంటూ వచ్చారు. సో అటు పోలీసులను టార్గెట్ చేసే ఉద్దేశమే అండ్ మనం నిన్ననే మాట్లాడుకున్నాం, వీళ్ళు రాశారు కదా, ఇక చూడండి ఇమ్మీడియట్గా పోలీసులు ప్రభుత్వం స్పందిస్తుంది అని. అయిపోయాయి. అర్ధరాత్రి అప్పుడే తెల్లవారుజామున వెళ్ళి అంజాద్ బాషా వాళ్ళ పిఏని ఇదే కేసులో అరెస్ట్ చేశారు పోలీసులు. ఇక మరి పోలీసులు నైట్ డ్యూటీలు ఎక్కువ చేస్తున్నారేమో కానీ అంటే రాత్రి తెల్లవారుజామునే చేస్తారు, ఎందుకు పగులు ఎవరిని అరెస్ట్ చేయరు ఎందుకో మరి, అందరినీ రాత్రి తెల్లవారుజామున అంత చీకట్లోనే చేస్తూ ఉంటారు. మరి ఇది ఇది దీని వెనకలే ఏముంటుంది వీళ్ళకి తెలియదు. కానీ హైదరాబాద్లో అరెస్ట్ చేశారు ఆయన్ను. హైదరాబాద్లో అరెస్ట్ చేసి కడపకు తీసుకొని వెళ్ళారు. నెక్స్ట్ మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిస్తే చూడాలి మరి ఏం సెక్షన్లు పెట్టారు. ఏదో అంటే విచ్చలవిడి సెక్షన్లు పెడతారు. కొందరు మేజిస్ట్రేట్లు రిమాండ్లు ఇచ్చేస్తారు, కొందరు మేజిస్ట్రేట్లు ఈ సెక్షన్ ఎట్లా వర్తిస్తాయి కొన్ని తీసేయండి అంటారు, కొందరు బెయిల్ ఇస్తారు. ఇలా వీళ్ళు పెట్టే విచ్చలవిడి సెక్షన్ల మీద ఇప్పటికీ హైకోర్టు అందరు మేజిస్ట్రేట్కు ఒక సర్క్యులర్ కూడా జారీ చేసి ఉంది. చూడాలి మరి ఇంకా అందరినీ వరుస పెట్టి అట్లా కంప్లైంట్ రావడం వల్ల కేసులు అసలు కం వచ్చిన ప్రతి కంప్లైంట్ మీద కేసు పెట్టి జైల్లో వేయాల్సిందే, ఒక కూటమి పార్టీల వాళ్ళని తప్ప మిగతా అందరినీ వేయాల్సిందే అని చెప్పి ఫిక్స్ అయినట్టున్నారు వీళ్ళు. కంప్లైంట్ వస్తే అసలు అరెస్టు, జైలు, బయట లోపలికి పంపించేయడం.